indiramma illu సర్వేలో సమస్యలు. సో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి సర్వేలో సమస్యలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమస్యల కారణంగా మరింత ఆలస్యం అయితే అయిపోతుందన్నమాట. అయితే ఈ ఆలస్యానికి సమస్య గల కారణాలు ఏంటో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరు కేవలం ఐదు నుంచి పది దరఖాస్తులే పరిశీలిస్తూ ఉన్నారు. దీంతో గడువు ఇంకా వారం రోజులే ఉందని సర్వే ఎలా అని అధికారులు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంగళవారం నుంచి కొత్తగా మెప్మా రీసోర్స్ పర్సన్లను కూడా పలు చోట్ల రంగంలోకి దించారు. జూనియర్ అసిస్టెంట్లు కూడా సర్వేలో పాల్గొంటున్నారు. వీరందరూ కూడా రోజుకు సగటున ఎనిమిది చొప్పున దరఖాస్తులు పరిశీలించిన ఇంకా నెల రోజులు సమయం పడుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక నా అలుగు అధికారులు సర్వేకు వెళ్ళినప్పుడు కొందరు స్థానిక ప్రజాప్రతినిధులు సిబ్బందిపై పెత్తనం చలాయిస్తున్నారు. ఇది కూడా సర్వే ఆలస్యానికి అయితే కారణమవుతుంది. ఇక స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు ఇందిరమ్మ కమిటీ సభ్యులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు జోక్యం కూడా ఎక్కువైందని సర్వే చేస్తున్న సిబ్బంది చెబుతున్నారు. గ్రామాల్లో, పట్టణాల్లో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో దందా నడుస్తుందని, ఇల్లు ఇస్తామంటూ ఇప్పిస్తామంటూ ఒక్కో లబ్ధిదారు నుంచి అడ్వాన్స్గా పదివేల నుంచి పదిహేను వేల వరకు డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల సర్వే పారదర్శకంగా చేస్తున్నా కూడా చేస్తున్నామని ఉన్నతాధికారులు చెబుతున్నా ప్రభుత్వం పంపించిన జాబితా ప్రకారం ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తున్నట్లయితే వెల్లడిస్తున్నారు. ప్రజలు ఎటువంటి ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వొద్దని క్షేత్రస్థాయి అధికారులు సైతం సూచిస్తున్నారు. ఇక క్షేత్రస్థాయిలో కొందరు సిబ్బంది స్థానిక ప్రజాప్రతినిధుల వద్దకు వెళ్ళొద్దని చెప్పడం వివాదాస్పదంగా మారుతుంది. ఇప్పటికే కొందరు సిబ్బందిపై ఫిర్యాదులు రావడం, అవి రాజకీయంగా దుమారం రేపడం కూడా సమస్యలు ఉన్నాయి. సో ఇలాంటి అనేక కారణాలతో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ నిర్మాణాలకు స్టార్ట్ చేయడానికి ముందు సర్వే పూర్తి అవడానికి ఇంకా నెల రోజులు పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూస్తున్న వారందరికీ కూడా ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. అప్డేట్ వచ్చినప్పుడు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.